లిక్కర్ స్కామ్ కేసులో విజయసాయికి మరోసారి సిట్ నోటీసులు ఇచ్చింది. ఈ నెల 12న ఉదయం 10 గంటలకు విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు. లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పటికే విజయసాయిని సిట్ అధికారులు 2 సార్లు ప్రశ్నించారు. లిక్కర్ స్కామ్లో ఇప్పటికే 2 సార్లు విజయసాయి హాజరయ్యారు. మరొకసారి సిట్ నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తోంది. దీనిపై డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి రాజ్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. Raj Kumar.
Chandu, AP లిక్కర్ స్కామ్ కి సంబంధించి కూడా విజయసాయి రెడ్డికి మరొకసారి ఈ రోజు సిట్ అధికారులు నోటీసులు ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. 12వ తేదీ ఉదయం 10 గంటలకు విచారణ రావాలని ఇప్పటికే నోటీసులో పేర్కొన్నారు. లిక్కర్ స్కామ్ లో ఇప్పటికే విజయసాయి రెడ్డిని 2 సార్లు సిట్ అధికారులు దాదాపుగా ప్రశ్నించారు. అనేక రకాలైనటువంటి కీలక సమాచారం రాబట్టేందుకు మరొకసారి, ఎందుకంటే రేపు రజత్ భార్గవ్, గత YCP హయాంలో కీలకంగా వ్యవహరించినటువంటి రజత్ భార్గవ్ను కూడా ఇప్పటికే ఈ సిట్ అధికారులు కార్యాలయానికి రమ్మన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. క్రమంలో ఇప్పటికే రాజకేశ్ రెడ్డికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ప్రధానంగా విజయసాయి రెడ్డి మాత్రమే ఈ రాజకేశ్ రెడ్డి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా క్రియాశీలకంగా 2 సార్లు గత వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో 2 సార్లు ఈ మీటింగ్ ఏదైతే జరిగిందో, ఎవరైతే ఈ లిక్కర్ స్కామ్ కు సంబంధించినటువంటి అంశాలు నిందితులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కలిసినటువంటి మీటింగ్ ప్లేస్ అంతా కూడా హైదరాబాద్ లో 2 చోట్ల జరిగినటువంటి అన్ని కూడా ఇప్పటికే విజయసాయి రెడ్డి 2 మీటింగ్స్ కూడా ఏర్పాటు చేశారని గతంలోనే చెప్పారు. వీళ్ళందరినీ ఇన్వెస్టర్స్ ని, ఈ పాలసీ మార్చినటువంటి వారందరినీ కూడా విజయసాయి రెడ్డి తీసుకుని వచ్చినటువంటి అంశం పైన ప్రధానంగా కూడా ఉంది. కాబట్టి రేపు విజయసాయి రెడ్డి వచ్చినటువంటి తర్వాత ఎవరి పేరు బయటకు వస్తుంది అంటే బిగ్ బాస్ పేరు ఏదైనా బయటకు వస్తుందా అనేటువంటి ఒక అంశం ఇప్పుడు తెర మీద చక్కర్లు కొడుతుంది. నిజంగానే అటు తాడేపల్లి వ్యవహారం ఏదైనా దీని మీద ఉందా అనే దానిపైన కూడా అధికారులు ఫోకస్ చేస్తారు. ఇప్పటికే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి కీలకమైనటువంటి నేతలను కూడా అదుపులోకి తీసుకున్నారు. కాబట్టి మరి చూడాలి, విజయసాయి రెడ్డిని నోటీసులు పేర్కొన్నారు, ఇప్పటికే 2 సార్లు విచారణకు పిలిచారు. కాబట్టి రేపు విచారణకు వచ్చినటువంటి తర్వాత మరి ఎలాంటి ప్రశ్నలు ఉండబోతున్నాయి విజయసాయి రెడ్డి ముందు అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. చందు.
Right Raj Kumar, thank you.